హైదరాబాద్లోని మాదాపూర్లో 14 ఏళ్ల బాలుడు తన ట్యాబ్తో ఉమెన్స్ హాస్టల్ బాత్రూమ్ దృశ్యాలను చిత్రీకరించిన ఘటన తీవ్ర కలకలం రేపింది. 9వ తరగతి చదువుతున్న ఈ బాలుడు మాదాపూర్ మెట్రో పిల్లర్ 43 సమీపంలోని హాస్టల్కు పక్కనే ఉన్న తన ఇంటి నుంచి ఆదివారం రాత్రి 9:30 సమయంలో వీడియో తీస్తుండగా ఫ్లాష్ లైట్ వెలగటంతో హాస్టల్ యువతులకు అనుమానం వచ్చింది. వెంటనే వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మాదాపూర్ పోలీసులు బాలుడి ఇంటికి వెళ్లి ట్యాబ్తో పాటు ఇతర ఫోన్లు, కెమెరాలను స్వాధీనం చేసుకున్నారు. మహిళా అధికారుల సమక్షంలో ట్యాబ్ను తనిఖీ చేయగా సుమారు 3,000 అసభ్య వీడియోలు, ఫోటోలు కనిపించాయి. వీటిలో కొన్ని హాస్టల్ బాత్రూమ్ కు సంబంధించినవిగా అనుమానిస్తున్నారు. మిగిలినవి వెబ్సైట్ల నుంచి డౌన్లోడ్ చేసినవే ఉండొచ్చని భావిస్తున్నారు. కొన్ని ఫైల్స్ పాస్వర్డ్ తో లాక్ చేశారు. బాలుడు పాస్వర్డ్ మరిచానని చెప్పడంతో ట్యాబ్ ను ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపారు. ఇన్స్పెక్టర్ నాగేశ్వరరావు మాట్లాడుతూ ఐపీసీ సెక్షన్ 354C కింద కేసు నమోదు చేసినట్లు తెలిపారు. విచారణ తర్వాత బాలుడిని జువైనల్ జస్టిస్ బోర్డు ముందు హాజరుపరచనున్నారు. ఈ ఘటన తల్లిదండ్రుల నిఘా లోపాన్ని బయటపెట్టింది. బాలుడికి ట్యాబ్ ఇచ్చిన తల్లిదండ్రులు దాని వినియోగంపై దృష్టి పెట్టకపోవడంతో అతను అశ్లీల కంటెంట్ కు లొంగిపోయాడని చర్చలు జరుగుతున్నాయి. హాస్టల్ బాత్రూమ్ కిటికీలు పక్క భవనాల నుంచి కనిపించేలా ఉండటం, ఈ లోపాన్ని యాజమాన్యం గుర్తించకపోవడం విమర్శలకు దారితీసింది. యువతులు భద్రతా చర్యలను కట్టడి చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు బాధితుల ప్రైవసీని కాపాడుతూ విచారణ జరుపుతున్నారు. ఈ సంఘటన పిల్లలకు గ్యాడ్జెట్ ఇచ్చే తల్లిదండ్రులకు, హాస్టల్ యాజమాన్యాలకు గుణపాఠంగా నిలిచింది.